అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మనకు 6,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం తరపున ఇప్పటివరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు 19 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపు కొన్ని కోట్ల మంది రైతులకు ఈ 19వ విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ తేదీన, మొత్తానికి ఏ తేదీన ఈ పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే మనకు 1 లేదా 2 నిమిషాల వీడియో మాత్రమే చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి అలా చూడడం వల్ల మీకు ఏ సమాచారం కూడా అర్థం కాదు. మరి తప్పకుండా మనకు రైతులకు ఈ పీఎం కిసాన్ డబ్బులు విడుదల కాబోతున్నాయి కాబట్టి మనకు ప్రధాని మోదీ గారు ఏపీ పర్యటన సందర్భంగా ఈ డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది 21వ తారీఖున. మరి ఈ డబ్బులు మీకు వస్తాయా రావా, మీకు రాకపోతే ఏం చేయాలి, అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు కానీ ఆ డబ్బులు కానీ పడకుండా ఉంటే ఇప్పుడు డబ్బులు పడే అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇక వీడియో లింకును కనుక మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే మనకు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇక దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. మరి 20 విడత కింద మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది కనుక చూస్తే ముఖ్యంగా మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలను మనం కనుక వీడియోలకైతే వెళ్ళి చూసినట్లయితే, ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులందరికీ కూడా మనకు కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వాలు లేట్ చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం అయితే మనకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట రైతులందరికీ కూడా. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేసి రైతుల సంక్షేమం కోసం మనకు ముందుకెళ్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయల చొప్పున డబ్బులనైతే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏపీ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి 21వ తారీఖున ఏపీలో యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు పాల్గొనబోతూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ డబ్బులను విడుదల చేసి రైతులకు మేలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనకు రైతులకు ప్రభుత్వం ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఈ విధంగానే మనకు డబ్బులనైతే విడుదల చేయబోతోంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులైతే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ అనే కాదు అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్తో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఏపీలో ఉన్న రైతులకైతే. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర తెలంగాణ రైతులకు ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాతో పాటు ఈ పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు కూడా రైతులకు జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం తరపున ఈ సాయం అందుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది అనేక విధాలుగా కూడా. మరి తప్పకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అందించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే మనకు మనం చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని, అంటే ముఖ్యంగా రైతులకు ఈ డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరి అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఏ రైతులు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి తప్పనిసరిగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి మీరు చేసుకున్నారా లేదా అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ చెక్ చేసుకుని మీరు కనుక చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులైతే 18వ తారీఖు లోపు కనుక ఇవి చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి తప్పకుండా రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం ఎప్పటికప్పుడు సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి లిస్టులో, రైతుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో కనుక మీకు పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పొందలేక. గతంలో 19వ విడత విడుదల చేసినా కూడా చాలామంది రైతులు ఈ డబ్బులు విడుదల కాక ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి వారికి కూడా మనకు ఈ పీఎం కిసాన్ 19వ విడత పెండింగ్ డబ్బులతో పాటు ఇక్కడ అన్నదాత సుఖీభవ 20 విడత అంటే అన్నదాత సుఖీభవ తొలి విడత 20 విడత పీఎం కిసాన్ 2000 రూపాయలు మొత్తం కలిపి డబ్బులు అయితే వస్తాయి ఏపీలో ఉన్న రైతులకైతే. ఇక తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ వానాకాలం సీజన్కు సంబంధించి ఈరోజు 5 ఎకరాల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. ఇప్పటి వరకు 4 ఎకరాలకు 3,193 కోట్ల రూపాయలను విడుదల చేయడం అయితే జరిగింది. ఈ 3,193 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులకు మనకిప్పుడు తాజాగా ఈ యొక్క సాయాన్ని అయితే మనకు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మీరు తప్పనిసరిగా ఈ విధంగా కనుక చేస్తే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతున్నాయన్నమాట. తప్పనిసరిగా రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, ఒకవేళ ఎవరైనా ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవి కనుక చేసుకోకుండా ఉంటే ఒకసారి కనుక మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు సాయం అయితే అందుతుంది. ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసాన్ 20 విడత 2000, అన్నదాత సుఖీభవ 5000, మొత్తం 7000 రూపాయలు అయితే వస్తాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కి సంబంధించి 5 ఎకరాలకు దాదాపు 30,000, అలాగే మనకు పీఎం కిసాన్ 20 విడత 2000 ఇట్లా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. చాలామంది మనకు ఇంకా ఈ అప్డేట్స్ చేసుకోకపోవడం వల్ల చిన్న చిన్న కారణాలే, చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే మనకు లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకుని తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోండి, దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.